ఎన్నికల వారమైనా కూడా ఎన్నికల ముందు కన్నా ఇంకా ఎక్కువ హడావిడి ఎక్కువ గొడవలు ఎక్కువ రౌడీజం ఎక్కువ దాడులు రకరకాల ఈ రాష్ట్రంలో చూస్తుంటే అసలు ఇంకా వారం తర్వాత రిజల్ట్ వచ్చాక ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటి అనే విధంగా చర్చనీయంగా బ్రేకింగ్ న్యూస్ ఎప్పుడు ఏ బ్రేకింగ్ న్యూస్ తెలియని పరిస్థితులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రం ఉంది దానికి కారణమైన వ్యక్తులు మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా మేమైతే ఒకటే చెప్తున్నాం దీనికి ఎంత కారణం సిఎస్ జవహర్ రెడ్డి గారు మాత్రమే అనేక సార్లు చెప్పాం గతంలో కూడా సిఎస్ జవహర్ రెడ్డి గారిని బదిలీ చేయండి ఆయన ఉంటే ఎన్నికలు సదోగం జరగమని చెప్పాం విధంగా జరిగింది ఎంత ధైర్యం ఉంటే ఈ రోజు రాష్ట్రంలో ఒక పోటీ చేసిన అభ్యర్థి ఈవీఎం బద్దలు కొట్టినా జరిగిన వారానికి జరిగిన వారమేంది నిన్న బయటకు వచ్చింది అంటే ఇలాంటివి ఇంకా రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో ఎన్ని చోట్ల ఏమేమి జరిగాయో ఇవన్నీ కూడా బయట పెట్టాలి ఈరోజు ఆయన ఒక్కో నోటీస్ ఇచ్చి ఆయన కనిపిస్తే పట్టుకోండి పాలిపోయారు అని చెప్తున్నారు కదా నిన్న నిన్నటి నుంచి ఆయన మీద ఇంత వైరల్ జరుగుతున్నా రామకృష్ణ రెడ్డి గారి మీద ఆయన ఇంటర్వ్యూ చేసిన సాక్షి ఛానల్ ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నేరసృతి చేర్చాలి ఎందుకంటే గతంలో మనకు ఐడియా ఉంది ముద్దు సీను ఒక హత్య చేసిన తర్వాత ఆయన ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూ చేసింది అప్పుడు ఆ ఇంటర్వ్యూ చేసిన వ్యక్తిని కూడా నేరస్తులు చేసి ఆ ఛానల్ మీద కేసు పెట్టారు ఇప్పుడు ఇతను నేరస్తుడే కదా ఇతని చేసి మాట్లాడిన ఛానల్ కూడా ఆ ప్రతినిధి అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి చేస్తే కానీ ఇంకోసారి ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడతారు రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా వైఫల్యమైంది మేము ఒకటేడుతున్న ఎలక్షన్ కమిషన్ ఈరోజు లెటర్ రాస్తున్నాం లెటర్ రాసాం కూడా ఈ లెటర్ని ఫ్యాక్స్ ద్వారా పంపించాము పోస్ట్ కూడా చేశాము ఢిల్లీ ఎలక్షన్ కమిషన్ గారికి మేము ఏమంటున్నామంటే సార్ ఎందుకు సిఎస్ జవహర్ రెడ్డి గారిని ఎనకేసుకొస్తుంది ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ అందంగా కావట్లేదు ప్రజలు అయోమయంలో ఉన్నారు ఆలోచనలో పడ్డారు డీజీపీ మార్చారు అధికారులు మార్చారు పోలీస్ అధికారులు మార్చారు వీళ్ళందరికీ బాస్ ఎవరు అంటే సిఎస్ఏ ఆయూ మార్చలేకపోతున్నాం ఆయనకన్నా గొప్ప చీఫ్ సెక్రటరీలు ఎవరు లేరు రాష్ట్రంలో ఎవరు పరిపాలన చేయలేరా మేము అంటే జనసేన పార్టీ తరఫున చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని ఇమీడియట్ బదిలీ చేయాలి లేకపోతే ఈ రాష్ట్రంలో రేపు జరగబోయే నాలుగో తేదీ పోలింగ్ పోలింగ్ ఏదైతే జరిగిన పోలింగ్ కౌంటింగ్ ఉందో ఈ కౌంటింగ్ అన్ని కూడా తారుమారే ఉన్నాయి ఏజెంట్లు బూత్ రాను పోలింగ్ స్టేషన్ ఉంది కౌంటింగ్ స్టేషన్ కి అభ్యర్థి పోనీయకుండా చేయాలని ఉన్నాయి కేసులు పెట్టడం ప్రయత్నిస్తున్నారు మాకు సమాచారం ఉంది మీరు అర్థం చేసుకోవాలి నలభై మూడు వేల పోలింగ్ కేంద్రాలంటే ముప్పై నాలుగు వేల పోలింగ్ కేంద్రాలు సిసి కెమెరాలు పెట్టారంటే ఈ రాష్ట్రంలో బీహార్ కన్నా దారుణ పరిస్థితులు ఉన్నాయని తెలుసు కదా ఎలక్షన్ కమిషన్ సీరియస్ గా తీసుకొని జవహర్ రెడ్డి గారిని బదిలీ చేయకపోతే ఈ రాష్ట్రంలో రేపు కౌంటింగ్ ప్రశాంతం జరగదు నిజమైన ప్రజలు ఇచ్చిన ఓట్లు కూడా తారుమారేసే అవకాశం ఉంది అక్కడ కనీసం ఇవన్నీ జరిగినా కూడా మాట్లాడే అవకాశం కూడా ప్రత్యర్థులకి మా నాటి ఒక పార్టీ నాయకులు కూడా ఇవ్వాలని చెప్పి తెలుస్తుంది దీనిపైన విచారణ ఆయన బదిలీ చేయాలి లేకపోతే ఈ రాష్ట్ర సభ నాశనమైపోతుంది ఈ పది రోజుల్లో అలాగే ఆయన చీఫ్ సెక్రటరీయా వైసీపీ సెక్రటరీ అర్థం కావట్ల నిన్నటి ఆయన వైజాగ్ వెళ్ళొచ్చాడు సెక్రటరీగా ఒక చీఫ్ సెక్రటరీ అయ్యి ఉండి దొంగతనంగా వైజాగ్ వెళ్ళాల్సిన అవసరం ఏముంది ఆయన వైసీపీ కార్యకర్తలా పనిచేస్తున్నాడు ఇంకా ఎలక్షన్ కోడ్ లో కూడా ఇంకొక పది రోజుల్లో కూటమి ప్రభుత్వం రాబోతా ఉంది మా ప్రభుత్వం కానీ ఆయన దినం దొంగతనంగా వైజాగ్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోయే సభా స్థలం చూసుకొని వస్తారని చెప్పి పిచ్చిలో ఉన్నారా భ్రమలో ఉన్నారా ప్రజలు కసి కట్టుకొని పని కట్టుకొని లక్షలు ఖర్చు పెట్టి విమానాల్లో రైలులో వచ్చి మాకు ఓట్లేసారు ఈసారి మీరు దొంగతనం వెళ్ళడం చర్చ మారిపోయింది ఉదాహరణకి ఎలా ఉందంటే పరిస్థితులు మన పండ్ల కూడా చూసాం తిరుపతిలో కూడా పులవర్తి నాని గారి దాడి చేశారు దాడి చేసిన వ్యక్తులను వదిలేసి పాపం ఎవరో సుధాకర్ రెడ్డి తిరుమల వ్యాపారం చేసుకున్న వ్యక్తిని తీసుకెళ్లి అరెస్ట్ చేశారు నిన్నటి మొన్న వాళ్ళ కుటుంబ సభ్యులు గురించి ప్రెసిడెంట్ పెట్టారు అదే ప్రెస్ క్లబ్ లో మాట్లాడారు ఇంతవరకు పట్టించుకోలేదు ఒక పత్రికలో అయితే రెండు మూడు పత్రికల్లో ప్రముఖ పత్రికల్లో మెయిన్ పేజ్ ఆర్టికల్ వచ్చింది మెయిన్ పేజ్లో ఆర్టికల్ వచ్చింది అమాయకుడిని పట్టకెళ్లి జైల్లో పెట్టి నీళ్లు బయట వదిలేశారు అనేసి కూడా ఇంతవరకు దాని మీద లేవు అంటే ఏంటి ఎలక్షన్ కోడ్ పరిస్థితిలోనే ఈ రాష్ట్రం ఎలా ఉంది ఏ పి సుధాకర్ రెడ్డిని అరెస్ట్ చేసింది అతను బుల్లెట్ తగిలి చెన్నై హాస్పిటల్ లో ఉన్నాడంటే చెప్పండి ఎవరో ఒక అమాయకుని మటుకొచ్చి పదో నేల జరిగిన గొడవని స్టేషన్ నమ్మని పిలిపించి వాడిని కొట్టి చిత్రహింసలు పెట్టి ఏ సుధాకర్ రెడ్డిని అతన్ని మీరు లోపల పెట్టడం కరెక్ట్ కాదు ఏం జరుగుతా ఉంది రాష్ట్రం అసలు ఇంత జరుగుతాడో మళ్ళా మీరు అధికారంలోకి వస్తామని చెప్పి ప్రజలను నమ్ముతారు పోలీస్ వ్యవస్థ ఎందుకు ఎలక్షన్ కమిషన్ సీరియస్ తీసుకోవట్లేదు దీని మీద సిట్ అని ఒక చేసింది సిట్ సిట్టింగ్కే సరిపోతుంది తప్ప వాళ్ళకి పనిచేయడం లేదని చెప్తున్నారు మేమైతే సిఫ్ట్ సంస్థ సిట్టింగ్ లకి పరిమితమయ్యారు వాళ్ళు దర్యాప్తు చేయడం లేదు దర్యాప్తు చేస్తుంటే ఏ సుధాకర్ రెడ్డి ఎందుకు అరెస్ట్ చేస్తారు పి సుధాకర్ రెడ్డి ఎందుకు వదిలేస్తారు ఇవన్నీ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు అనేక దౌర్జన్యాలు అనేక దాడులకి కారణమైన ఒకే ఒక బాస్ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు మాత్రమే ఆయన బదిలీ చేయాలని చెప్పి జనసేన పార్టీ తరఫున ఈ రోజు మేము పోస్ట్ కూడా చేస్తున్నాం ఇచ్చాం కేంద్ర ఎలక్షన్ కమిషన్ ఎందుకంటే ఇక్కడ పెట్టడం కాదు కరెక్ట్ కాదని కేంద్రానికి పెడుతున్నాం మీ మీడియా ద్వారా కూడా ఈ విషయాన్ని ఎంత త్వరగా ఎలక్షన్ కమిషన్ చూసి చేరితే ఖచ్చితంగా ఆయన బదిలీ అయితేనే ఈ కౌంటింగ్ ప్రశాంతంగా కూడా మేము తెలియజేస్తున్నాం